కమెడియన్ బ్రహ్మానందం గారికి ఏమైంది? తన ఆరోగ్య పరిస్థితి బాగా లేకనే సినిమా అవకాశాలు తగ్గిపోయాయా? లేదా ఆయనే సినిమాలు చేయడం మానేశాడా? అసలు ఏం జరిగింది? ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా మూడు ముక్కల్లో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బ్రహ్మానందం గారు కట్ చేస్తే ఒక లెక్చరర్, మళ్ళీ కట్ చేస్తే చిరంజీవి గారి ఓ సినిమా షూటింగ్లో డైరెక్టర్కి పరిచయం, తర్వాత చిరంజీవి గారికి పరిచయం. కట్ చేస్తే అహనా పెళ్ళంట సినిమాలో యాక్ట్ చేశాడు డెబ్యూట్ ఫిల్మ్ కమెడియన్గా. ఆ తర్వాత కట్ చేస్తే మొన్నటి వరకు వెయ్యి సినిమాలు పైగా నటించిన కమెడియన్గా డాక్టరేట్ ఉంది, పద్మశ్రీ ఉంది, గిన్నిస్ రికార్డు కూడా ఉంది. ఉండకూడనిది ఏదైనా ఉంది అంటే ఆరోగ్య సమస్య. అండ్ ఎయిటీస్ దాటిపోయాడు వయసులో. దీని కారణంగా ఏదైనా షూటింగ్లో థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్ కనుక ఎక్కి షూట్ చేయాల్సి వస్తే ఆయనకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఒకటి లిఫ్ట్ ఉండాలి, లేదా సపోర్టుగా ఎవరైనా ఇద్దరుండి మెట్లెక్కించాలి. మెట్లు బలవంతంగా ఎక్కినా దిగేటప్పుడు బ్రహ్మానందం గారికి కళ్ళు తిరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితి ఆరోగ్యపరంగా బ్రహ్మానందం గారికి ఇప్పుడు ఉంది. దీని కారణంగా మెయిన్ మెయిన్ ఆర్టిస్టులు అంటే పెద్ద హీరోలు చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ వీళ్ళ సినిమాలు అయితే తప్పదు కాబట్టి, ఎప్పటి నుంచో ఉన్న బాండింగ్ కాబట్టి తప్పనిసరి అయితే ఒప్పుకుంటాడేమో. కానీ కొత్త వాళ్ళు శర్వానంద్ గారు, గోపీచంద్, ఇట్లా గోపీచంద్ అంటే అంటున్నాను కానీ ఎగ్జాంపుల్గా ఇలా సెకండ్ కేటగిరీకి చెందిన ఆర్టిస్టుల సినిమాలు ఏవైతే ఉంటాయో నో అని చెప్తున్నాడు. లేదా గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైనా షూటింగ్ ఉన్నా, ఏదైనా పార్కులో షూటింగ్ ఉన్నా శుభ్రంగా కూలర్ పెట్టుకొని యాక్ట్ చేసేసి వెళ్ళిపోతారు. ఆరోగ్యపరంగా ఉన్న సమస్య అయితే ఇది. మరి ఇంకో సమస్య ఏదైతే ఉందో అంటే అది సోషల్ మీడియా ద్వారా వస్తున్న ఆర్టిస్టులు, కమెడియన్లు, టీవీ షోస్ ద్వారా వస్తున్న ఆర్టిస్టులు, కమెడియన్లు. వీళ్ళు చాలా తక్కువ రెమ్యూనరేషన్కి షూటింగ్కి వస్తారు సినిమాకు పనిచేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్ చమ్మక్ చంద్ర జబర్దస్త్ నుంచి వచ్చాడు, హైపర్ ఆది, గెటప్ సీను, వీళ్ళు ఏంటంటే రోజుకి లేదా సినిమాకి ఏదైనా సరే ఈ సినిమా ఇది చిరంజీవి గారి సినిమా, ఈ సినిమాలో యాక్ట్ చేస్తే నీకు రెండు లక్షలు ఇస్తామంటే ఓ యాభై వేలు ఎక్కువైనా సరే బేరవాడి రెండున్నర లక్ష మూడు లక్షలకి సినిమా మొత్తం అవైలబుల్గా ఉండి చేసేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా పబ్లిక్ అందరికీ తెలుసు కాబట్టి, వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా తెలుసు కాబట్టి, ఎలాగూ బూతు డైలాగులు బూతు కామెడీనే ఉంటుంది కాబట్టి జనానికి కూడా నచ్చుతుంది, డైరెక్టర్స్ కూడా కావాల్సింది అదే. దీనివల్ల కూడా కొంతమంది బ్రహ్మానందం గారిని అడగడానికి కూడా ఇష్టపడట్లేదు. ఎందుకు ఆయన అడిగితే పైకి ఎక్కడు, కిందనే చేయాలంటాడు, ఆయనకు సపరేట్గా అన్నీ చేయాలి, సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ అవుతుందంటే హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోతాడు.
ఎందుకు వచ్చింది అని బ్రహ్మానందం గారిని అడగడం మానేశారు. సో ఇవే అన్నమాట బ్రహ్మానందం గారు తక్కువ సినిమాలు చేయడానికి కారణాలు. వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయాలి. Thank you.